పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
గడచిపోయిన జీవితకాల నాట్య రంగమున చేసినట్టి వర్తనమునందు ప్రతి పదము క్రింద ముండ్లె గన్పడుచునుండే, ప్రతి నిషిద్ధ వాతావరణ తతియందు చీమలే పట్టుకొనుచుండెనేమోగాని శాంతి ఎక్కడిదింక దిగంత దృశ్యమైన సౌందర్యమున లీనమైన తెరల చాటుమాటున బ్రతుకను నాటకాంత రాగమెత్తి పాడుచు నను రాగరస విశేషవాహిని హృదయ సంక్షిప్త భూములందు పారించి ప్రేమ రాజ్యముల నేల ఏది అవధానమీ దగ్ధ పాదపములమ్రోల సుడిగాలి ముంగల బోర్లవడ్డ శూన్య ఘటము దీనిని నేరు చూడగలరు.
నెచ్చెలుల పొంత ప్రాంతవనీ విలాస లాలస పదాల వెన్నాడి లాస్యహాస భాసిత శ్రీల ప్రొద్దులు మోసులెత్త పుచ్చుటకు ఈ ప్రకృతి తోడు వచ్చు మాట లేకపోయెను. రంగవల్లికలయందు మురువు సూపు నిగారంపు ముత్తెసరుల క్రేవలందు పూదీవ వాకిల్లయందు పచ్చ తోరణములగట్టి పల్లెరముల హారతి ఉషస్సునకు ఇచ్చి అంజలిని ఘటించి స్వాగతమిచ్చి అర్థించి కురుల ఇరుకులను గ్రాలు తలబ్రాలు విరులు గురియ వాసనల దోగి వలపుల వాలు విరియ నవ్వులను దేలి జీవిత నాటకాంకమును చతుర్థాంకముగజేయుటను అదిగనలేదు. ముంగిల్లు ముసుగులు లేవనెత్తి ఇరుల కాటుక పట్టి కందెరల నిరికి పరువులెత్తి రసస్వరూపములడాసి వాసి మెయి పొలయల్కలందోసిలులను బోసి బతిమాలి మోము మోములను జేర్చి ఏడ్చి కన్నీళ్లు దుడిచి ఏమేమో బాసలాడి వగలాడి వేడుకాగడములకేసి కన్నెత్తి చూడలేదు. ఆశ మాత్రముండిపోయెను పగిలిన గుండెలందు, ఆశ మాత్రముండిపోయెను పగిలిన గుండెలందు.
జీవితకాలమందు అనేక కష్టములుండును. ప్రతి నిషేధమందు చీమలు కుట్టినప్పుడు కలిగే బాధ వలె కష్టముల వలన శాంతి అనేది ఉండదు. మంచి పనులు చేయకపోవడం వలన వృద్ధాప్యమందు ప్రేమ రాజ్యములను అనగా పరమాత్మపై ఎడతెగని ప్రేమను పాలింప సాధ్యము కాదు. కాలిన చెట్ల క్రింద బోర్ల పడిన ఖాళీ కుండవలె అనగా కాల్చబడిన శవము వలె ఉన్న దీనిని చూడగలవారు ఎవరూ లేరు. చెలికత్తెలతో వనసీమలందు కేలీ లీలా విలాసములు సకల సంపదలు కలిగించు ఈ ప్రకృతి మరణ సమయములో సహాయమునకు రాదు. రంగవల్లికలు అనగా అనేక రకములైన ఊహాగానములు, వలపు వలన కలిగిన సుఖ సంతోషములు, వివాహము మొదలైన వేడుకలలో మునిగి తేలినప్పటికీ వృద్ధాప్యము వదలదు. అజ్ఞానము అనే చీకటిలో పరుగెత్తి చివరకు అమృత రూపములను అనగా సద్గురువులను చేరి గొప్పతనమును పొంది ప్రకృతి సంబంధమైన విషయములందు కన్నెత్తి చూసే ఆసక్తి ఉండదు. పగిలిన గుండెలయందు భగవంతుణ్ణి చేరవలెనన్న ఆశ నెరవేరక అలాగే ఉండిపోవును.